యేసుని నామం వెతలు తీరును, కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే.
ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. ఈనాటి వర్తమానము కాలేబు అనేటువంటి ఒక శ్రేష్టమైన వ్యక్తిని గురించి నేను మీతో పంచుకోబోతున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యూదా గోత్రానికి చెందిన ప్రధానుడు కాలేబు సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయంలో మనకు కనపడతాడు. దేవుడైన యెహోవా మోషేతో కనాను దేశమును వేగుచూచుటకు పన్నెండు గోత్రముల ప్రధానులను ఒక్కొక్క గోత్రము నుండి ఒక్కొక్కరిని కనాను దేశానికి పంపి నలభై దినాలు దేశాన్ని సంచారం చేసి దేవుడు వారికి వాగ్దానం చేసిన దేశం ఎలాంటిదో వారికి తెలుపబడేటట్లుగా దేవుడు ఆజ్ఞ జారీ చేశాడు. ఆ నేపథ్యంలో మోషే, అహరోను ఇద్దరూ కూడా యూదా గోత్రానికి చెందినటువంటి కాలేబును యూదా గోత్రానికి ప్రధానుడిగా ఎంపిక చేశారు. చూడండి, యూదా గోత్రము ఒక ప్రత్యేక గోత్రము. యూదా గోత్రము నందే యేసుక్రీస్తు జన్మించాడు. యూదా గోత్రము నుండి రాజులు వచ్చారు. ఇశ్రాయేలు దేశమును పరిపాలించినటువంటి వారిలో ప్రధానుడైనటువంటి దావీదు, సొలొమోను ఇద్దరూ కూడా యూదా గోత్రానికి చెందిన వారే. ఇశ్రాయేలు దేశము సొలొమోను తరువాత ఉత్తర దక్షిణ రాజ్యాలుగా విడిపోయినప్పుడు దక్షిణ దేశము యూదా ప్రజలు యెరూషలేమును ఆధారం చేసుకొని పరిపాలన చేసిన రాజులందరూ కూడా ఈ యూదా గోత్రం నుండే వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు యూదా గోత్రం సింహంగా పిలువబడుతున్నాడు. కనుక ఇతడు ఎంత ప్రముఖుడో ఒక్కసారి ఆలోచించండి. దినవృత్తాంతముల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో యూదా వారు వర్ధిల్లినట్లు వారి వంశాలు అభివృద్ధి కాలేదు అని రాశాడు. ఒకటి దినవృత్తాంతములు నాలుగు ముప్పై తొమ్మిదిలో వారి ఇండ్లు బహుగా వర్ధిల్లెను, బలమైనటువంటి మేత కలిగినటువంటి సుఖము గల విశాల దేశాలను వాళ్ళు కనుగొన్నారు అని రాశాడు. యూదా వారు ఫ్లరిష్ అయ్యారు మిగతా వారందరికంటే కూడా. ఎందుకు? ఎందుకని అన అనగా కాలేబు దానికి కారణము. కాలేబును బట్టి యూదా గోత్రం అభివృద్ధి చెందింది, వారి సంతానము అభివృద్ధి చెందింది, గొప్ప ప్రదేశాలను స్వాధీనం చేసుకున్నారు. హెబ్రోను వారికి చెందినదిగానే ఉన్నది, కాలేబు సంతతికి చెందినదిగా ఉన్నది. అది యెహోవా మోషే ఎదుట కాలేబుకు వాగ్దానం చేశాడు.
కొండ ప్రాంతం వారి నివాస స్థలం. దేవుడైన యెహోవా వేగు చూచుట కొరకు పన్నెండు గోత్రాల నుండి పంపినప్పుడు కాలేబు ఒక్కడే పదమూడో అధ్యాయంలో రెస్పాండ్ అయ్యాడు. పద్నాలుగో అధ్యాయంలో కాలేబుతో యెహోషువ కూడా రెస్పాండ్ అయ్యాడు పాజిటివ్గా. మిగిలిన పది గోత్రాల ప్రధానులు కూడా వ్యతిరేకంగానే సమాచారాన్ని వారికి అభివర్ణించారు. దేవుడు చెప్పినట్లు ఆ దేశం మంచిదే, ఫలములు మంచివే, పట్టణం మంచిదే, కోటలు బాగున్నాయి, ఇండ్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, దేవుడు చెప్పినట్లే ఉన్నాయి. అయితే గాని, but is a bit of poison అన్నారు. బట్ కానీ ఆ దేశంలో అనాకీయులున్నారు, ఉన్నత దేహులు, మనం వారిని జయించలేమంటే ప్రజలందరూ కూడా దుఃఖపడ్డారు, ఏడ్చారు, ఎలుగెత్తి కేకలేశారు. ఆ సందర్భంలో కాలేబు తన వస్త్రాన్ని చించుకున్నాడు, తన వస్త్రాన్ని చించుకున్నాడు. ఆ దేశము మిక్కిలి మంచి దేశం అని సాక్ష్యం ఇచ్చాడు. యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశాన్ని మనకిస్తాడని చెప్పాడు. మనము ఆయనను ఆనందపరిస్తే ఆయనే మనలను ఆ దేశంలోనికి చేరుస్తాడు, ఆ దేశాన్ని మన కొరకు ఇచ్చేస్తాడు అని సాక్ష్యం చెప్పాడు. మీరు దేవుని పైన తిరుగుబాటు చేయొద్దు అని ఆ ప్రజలకు సూచించాడు. దేవునికి భయపడండి అని చెప్పి హెచ్చరిక చేశాడు. కనాను దేశంలో ఉన్న అనాకీయులు అనేటువంటి జనులకు భయపడకండి అని ధైర్యాన్ని చెప్పాడు. వారు మనకు ఆహారం అయిపోతారు అని స్థిరంగా మాట్లాడాడు. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారి మీద నుండి వారి యొక్క నీడ తొలగిపోయింది, వారు మనకు ఆహారం అయిపోతారు, కనానీయులను గురించి చింతించొద్దని దేవుడు మన పక్షంగా ఉండి మనకు కనాను దేశాన్ని స్వాధీనం చేస్తాడు, మనం జయిస్తాము, మన శక్తి సరిపోతుంది, మన బలము సరిపోతుంది. ఇది అతడు విశ్వాసముతో ఇచ్చిన సాక్ష్యము, దేవునిపై నమ్మకముంచి ఇచ్చిన సాక్ష్యము. కాలేబు తాను మైనారిటీ అయిపోయాడు. మిగిలిన పది మందితో సంఖ్యాపరంగా కాలేబు యెహోషువలు ఇద్దరే కదా. మైనారిటీ అయినా కూడాను వాళ్ళు ట్రూత్ వైపు ఉన్నారు, సత్యం వైపు ఉన్నారు, దేవుని వైపు ఉన్నారు. సత్యం వైపు ఉన్నవాడు ఒంటరిగా ఉన్నా సరే భయపడనక్కర్లేదు, ఎందుకంటే సత్యమే నిలుస్తుంది, సత్యమే జయిస్తుంది, సత్యము మార్పు లేనిదిగా ఉంటుందని మనం గుర్తెరగాలి. కాలేబు యొక్క ధైర్యం ఏమిటంటే దేవునిపై అతనుకున్న విశ్వాసమే, అవగాహనయే దానికి కారణం.
దేవుని ఎరిగిన జనులు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని ఎరిగిన వాడుగా ఉన్నాడు కాలేబు. దేవుని మనస్సును ఎరిగినవాడు, దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగినవాడు, దేవుని యొక్క శక్తిని ఎరిగినవాడు, దేవుని ఆశ్రయించిన వానికి కలిగేటువంటి దీవెన ఎరిగినటువంటి వాడు. అతనిని గురించి దేవుడు ఏం సాక్ష్యం ఇచ్చాడో తెలుసా? సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో ఇతడు కనపరిచినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ప్రవర్తన, అద్భుతమైనటువంటి ప్రవర్తన సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై నాలుగులో అతనుకున్న భిన్నమైనటువంటి మనస్సు, ఇతరుల వంటి ఇతరుల వంటిది కానీ ఒక భిన్నమైన మనసు కలిగిన కాలేబు మంచి మనసుతో, పూర్ణ మనసుతో దేవుణ్ణి అనుసరించాడు. నా సేవకుడైన కాలేబు అని చెప్పాడు. కాలేబుకు దేవుడిచ్చిన టైటిల్ నా సేవకుడు, my beloved servant. ఇతడు మంచి మనసు కలవాడు, పూర్ణ మనసుతో నన్ను అనుసరించినటువంటి వాడు, కాబట్టి ఇతనిని నేను కనాను దేశంలో ప్రవేశపెడతాను అని దేవుడు చెప్పాడు. యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుడు కాలేబుతో అన్నాడు, నీవు అడుగు పెట్టిన భూమి నిశ్చయంగా నీకు నీ సంతానానికి స్వాస్థ్యంగా నేను ఇచ్చేస్తున్నాను అన్నాడు. నీవు ఏ దేశముకెళ్ళి వేగు చూచి వచ్చావో ఆ దేశములో నీవు నీ సంతానము వర్ధిల్లుతారు. అవును, దేవుని చేత వాగ్దానాన్ని పొందినవాడు, దేవుని మెప్పించినవాడు, దేవుని ఆనందపరిచినవాడు, దేవుని సంతోషపరిచినవాడు, తన విశ్వాసము చేత దేవునికి ఇష్టుడై ఉన్నాడు కాలేబు. యెహోషువ గ్రంథంలో యెహోషువ యొక్క నాయకత్వాన్న ఇజ్రాయేలు జనాంగము నూతన తరం వారు కనాను దేశంలో ప్రవేశించి స్వాధీనం చేసుకోవటం ప్రారంభించారు. ఆ నేపథ్యంలో పద్నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో, మోషే నన్ను వేగునకు పంపిన నాడు నాకు నలభై ఏండ్లు, అయితే నలభై ఐదు సంవత్సరాలు యెహోవా నన్ను కాపాడుకుంటూ వచ్చాడు. ఎందుకంటే తను నాకు చేసిన వాగ్దానం నేను అందుకునేటట్లుగా నాకు ఆయుష్ను పొడిగిస్తూ వచ్చాడు. ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఉన్నాడు అప్పుడు కాలేబు. యెహోషువతో మాట్లాడుతున్నప్పుడు తన తన వయసు చెప్పాడు, నాకు ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు, నన్ను సజీవునుగా కాపాడి ఉంచి ఉన్నాడు.
దేవుడు కాలేబును అతని ఆయుష్ను కాపాడి సజీవుడుగా తానే ఉంచాడట. పద్నాలుగు పదిలో ఎందుకు ఉంచాడట అంటే దేవుడు వాగ్దానం చేశాడు. నీకును నీ సంతతికి నీ ఇస్తా అన్నాడు కదా, కాబట్టి వాగ్దానం చేశాడు. అతడు ప్రవేశించాలి. కనాను దేశంలో కాలేబు ప్రవేశిస్తాడని, యెహోషువ ప్రవేశిస్తాడని దేవుడు మాట ఇచ్చాడు కదా, అందుకనే వారిని నలభై ఐదు సంవత్సరాలు దేవుడు కాపాడాడు. దేవుడు అతన్ని కాపాడాడు. దేవుడు అతనికి ఆయుష్ ఇచ్చాడు. నిండు మనసుతో అనుసరించాడు కదా కాలేబు. ఆనాడు నాకెంత బలమో, నలభై సంవత్సరాల వయసులో నాకెంత బలమో, ఎనభై ఐదు సంవత్సరాల వయసు వచ్చినా నాకిప్పటికీ అంతే బలము. ఇప్పటికీ నేను ఆరోగ్యంగా ఉన్నాను, యుద్ధం చేస్తాను, వస్తాను, పోతాను. I'm physically perfectly all right, ఫిట్నెస్తో ఉన్నాను నేను చెబుతున్నాను. ఎనభై ఐదేళ్ళు వచ్చేసి నేను ఊగిపోతున్నాను, ముసలాన్ని అయిపోయా, తాతను అయిపోయాను అట్లా. యుద్ధం చేయటానికి ఇప్పటికీ నేను సిద్ధంగా ఉన్నాను. దేవుడైన యెహోవా నీ ఎదుట మోషేతో చెప్పినట్లుగా ఆ హెబ్రోను కొండ ప్రాంతం నాకు ఇవ్వు అన్నాడు. అక్కడ అనాకీయులు ఉన్నారు. ఏ అనాకీయులైనైతే దేవుడు సులువుగా జయింపజేస్తాడని కాలేబు సాక్ష్యం చెప్పాడో ఆ అనాకీయులు ఉన్నటువంటి హెబ్రోనునే కిర్యాత్ అర్బా అంటారు దాన్ని. అర్బా, అనాకీయుల అర్బా అనేవాడు చాలా పేరుగాంచినవాడు. వాళ్ళని చిత్తు చిత్తుగా తన కత్తితో ఓడించి హెబ్రోనును స్వాధీనం చేసుకున్నాడు. అదే హెబ్రోనులో దావీదు ఏడు సంవత్సరాలు రాజుగా పరిపాలన చేశాడు. హెబ్రోను యూదావారి స్వాస్థ్యం, క్యాపిటల్ సిటీగా మార్చుకున్నారు తర్వాత వాళ్ళు. ఆ ఫ్యామిలీ ఫ్లరిష్ అయింది. ఆ ఫ్యామిలీ యొక్క ఇండ్లు మంచిగా కట్టుకున్నారు. ఆ ఇండ్లు బహుగా వర్ధిల్లాయి. Their families grown well and developed, established, became rich. ఎందుకంటే వారికి మంచి మేత కలిగిన స్థలాలు దొరికేశాయి. విశాలమైన దేశం వారికి దొరికేసింది. అది తన కత్తితో సాధించుకున్నాడు. తన యుద్ధం చేసి మరీ సంపాదించుకున్నాడు. దేవుని తోడు చేత దానిని సంపాదించుకున్నాడు. కాలేబు నుండి మనం అనేక పాఠాలు నేర్చుకోవాలి. దేవుని వెంబడించుటలో నిండు మనస్సు కలిగిన వారమై మనము వెంబడించాలి. పూర్ణ మనస్సు కలిగి అనుసరించాలి. ఆయనను ఆనందపరిచేటువంటి వారముగా మనం జీవించాలి.
ఆయన మీద తిరుగుబాటు చేసేవారిని హెచ్చరిక చేసేటువంటి వారిగా మనం జీవించాలి. దేవుడు తోడు మనకు ఉన్నప్పుడు జయాన్ని నేను సంపాదిస్తాననే ఒక విశ్వాసము కలిగిన వానిగా మనం జీవించాలి. యెహోవా నాకు తోడై ఉంటే ఆ స్వాస్థ్యాన్ని నేను సంపాదిస్తాను అని విశ్వాసముతో డిక్లేర్ చేసినటువంటి వాడుగా కాలేబు మనకు కనిపిస్తున్నాడు. కాలేబు అంటే అర్థం ఏమిటో తెలిసిన బోల్డ్, బ్రేవ్, ధైర్యము, బోల్డ్నెస్, ధైర్యం కాలేబు అంటే. కాలేబు అంటే డాగ్ అనే అర్థం కూడా ఉంది, వాచ్ డాగ్. ఫెయిత్ఫుల్నెస్ అతని లక్షణం, ట్రస్ట్ వర్దినెస్ అతని లక్షణం. నలభై ఐదు సంవత్సరాలు దేవుని కోసం ఎదురు చూచాడు, అతని లక్షణం. దేవునిపై ఆధారపడ్డాడు. యెహోషువను అడిగి మరి హెబ్రోను ప్రాంతాన్ని తీసుకుని మరి అక్కడ అనాకీలను చంపి మరి ఆ స్థలాన్ని బిడ్డలకు స్వాధీనం చేశాడు. ఎన్ని మంచి లక్షణాలు కాలేబు జీవితంలో మనం చూస్తున్నామండి. దేవుని పక్షంగా నిలబడటానికి ఒంటరిగా కూడా వెనుకాడక నిలబడ్డాడు. ప్రజల ఎదుట తన వస్త్రాలు చించుకున్నాడు. సంఖ్య పద్నాలుగులో ఆరో వచనంలో కాలేబు ప్రజల ఎదుట వస్త్రాలు చించుకుని, ఆ దేశం మంచి దేశం, దేవుడు మనకి ఇస్తున్న దేశం మిక్కిలి మంచి దేశం, ఈ గొప్ప అవకాశాన్ని పోగొట్టుకోవద్దని వాళ్ళకి హెచ్చరిక చేయటానికి తన వస్త్రాన్ని చించుకున్నాడు. దేవుని కొరకు నిలబడటంలో మైనారిటీ అయినప్పటికీ కూడాను మెజారిటీ పీపుల్కి అగెయినెస్ట్గా నిలబడి దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డాడు. దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క సత్యసంధత్వాన్ని ప్రజల ఎదుట ఒప్పుకున్నాడు కాలేబు. Our God is faithful, we must be faithful అని చాటి చెప్పాడు కాలేబు. కాలేబు కుటుంబము వర్ధిల్లింది. కాలేబు వృద్ధాప్యములో కూడా శక్తి కలిగిన వాడుగా ఉండటానికి కారణం దేవునిపై అతనుకున్న బలమైన అచంచలమైన విశ్వాసం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, మనము కాలేబు వంటి వారముగా ఉండాలి. వేగు చూచినప్పుడు దేశముతో పాటుగా దేవుని యొక్క గొప్పతనాన్ని కూడా ప్రజలకు తెలియచేశాడు. దేవుడు గొప్పవాడు కనుక గొప్ప దేశాన్ని మీకు ఇవ్వటానికి ఇష్టపడ్డాడని వారికి తెలియచేశాడు. మీరు గొప్పవారు గనక ఇస్తాననలేదు, గొప్ప దేశాన్ని మీకు గొప్ప దేవుడు గనక మీకు ఇస్తానన్నాడు. ఆ గొప్ప దేశాన్ని మీరు గొప్పగా ప్రవర్తించి దానిని స్వాధీనం చేసుకోవాలి తప్ప అల్పంగా ప్రవర్తించవద్దని వారికి తెలియచేసి తన ధైర్యాన్ని చాటాడు. ధైర్యవంతులదే అభివృద్ధి, ధైర్యవంతులదే ఆశీర్వాదం, ధైర్యవంతులదే రాజరికం, ధైర్యవంతులదే పరలోక.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.